తేజ.
الحين صور جميع.
شلون الحين اوقف؟
మా కన్నయ్య జమియాకి వచ్చినాడు. ఇప్పుడు జమియా పోతున్నాం చూడండి. మతం వాళ్ళు మతం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, డెలివరీ ఇచ్చేవాళ్ళు. తను ఎవరో గింజలు కూర్చొని బయట ఎండకు వేడికి బనేగానే గింజలు అమ్ముకుంటా ఉంటాడు. లోపలికి ఎంట్రీ అయినాం చూడు. నేను ఆడికొచ్చినా మా కోయిటల అబ్బాయి నా ఇమ్మడే వస్తాడు. మా తేజాని అరబాన్లో కూర్చో ట్రాలీలో కూర్చొని పెట్టి <laughs> తీసుకోబోతున్నాము. చూడండి. يلا امشي هني أول شيء مني. మా కన్నయ్య చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు. ఇది చాలా పెద్దది, 2 అంతస్తులు ఉంటుంది. సూపర్ మార్కెట్ అంటాం మనము, కానీ ఇది జమియా అంటారు అరబీలో. మా ఇంటి దగ్గరే ఉంటుంది ఇది. ఇక్కడ ఫ్రెష్ కోళ్ళు దొరుకుతాయి. రకరకాల ఫ్రూట్స్, కూరగాయలు. నేను ఇక్కడ స్ట్రాబెర్రీ కొనడానికి వచ్చాను. ఇది ఒకటి వచ్చేసి దినార్ 485 పైసలు. వీటిని అరబీలో తూత్ అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో నాకైతే తెలీదు. చూడండి రకరకాల ఫ్రూట్స్, ద్రాక్ష, క్రేప్స్, గ్రేప్స్ అన్నీ ఉన్నాయి చూడండి. కాటన్ల ప్రకారం ఉంటాయి, లూజ్గా కూడా కిలోల ప్రకారం కూడా అమ్ముతారు ఇక్కడ. బాగా అమ్ముదు మిన్ని. చూడండి, ఈ మన నేరేడుకాయలు, కానీ మనలాగా ఉండవు అన్నమాట. చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి. మ్యాంగోలు చూడండి, మ్యాంగో పుచ్చకాయలు చూడండి ఎంత పెద్ద చూడండి. ఒక్కొక్క పుచ్చకాయ ఎంతెంత పెద్ద కాయలు దొరుకుతాయి ఇక్కడ చూడండి. ఈ మ్యాంగోలు మొత్తం అంతా ఫ్రెష్గా దొరుకుతాయి అబ్బా ఇక్కడ కూరగాయలు కువైట్లో. చూడండి ఉల్లిపాయలు, మన ఇండియాది పచ్చిమిర్చి, బీట్రూట్, మునక్కాయలన్నీ ఎండిపోయినట్టు, పప్పాయి, కాలీఫ్లవర్, అదే ఫ్లవరు, కస్సు, మన ఇండియాటి వంకాయలు కిలోల ప్రకారం దొరుకుతాయి చూడండి. అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. ఆకులు, రకరకాల ఆకులు చూడండి. కొత్తిమీర, దీన్ని అరబీలో జర్జీర్ అంటారు, దీన్నే బక్దూనస్ అంటారు దీన్ని. ఇది మనకు చాలాలో దొరుకుతుంది కదా, కోలి ఆకు ఇది. పుదీనా, దాన్ని అరబీలో రిహాన్ అంటారు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఇక్కడ కూరగాయలన్నీ చూడండి. మా కన్నయ్య చూడండి. టమాటాలు ఇక్కడ చూడండి, కోడిగుడ్లు. ఇక్కడ ఫ్రెష్ మాంసం దొరుకుతుంది. మాంసం చూడండి. ఇక్కడ ఇవన్నీ కోయటోళ్ళకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి సంబంధించినటివి. దీన్ని జుబెను, జైతూను, జాతరు అన్నీ అంటారు. ఇవన్నీ నాకు ఇక్కడ రకరకాల మజ్జిగ, పెరుగు, పాలు, క్రీమ్స్, తినేటి రకరకాల అన్నీ ఉంటాయి ఇక్కడ చూడండి. చీజ్, జ్యూసులు, రకరకాల జుబెన్లు, క్రీమ్లు చూడండి. ఇవన్నీ కేకులు, ఇదంతా కూల్ డ్రింక్స్ చూడండి. ఇవన్నీ రకరకాల ఐస్ క్రీమ్లు చూడండి, రకరకాల ఐస్ క్రీమ్స్, ఐస్ క్రీమ్ రకరకాలటివి, ఎన్నెన్ని రకాలు. ఇవన్నీ చిప్స్, అన్నీ డీ ఫ్రిడ్జ్కి సంబంధించినటి వాళ్ళ కూరగాయలు అన్నీ, ఈ మన వెజిటేబుల్ పిక్కల్స్ మాదిరి ఉంటాయి అన్నమాట అన్నీ. చిప్స్ వాళ్ళు తినేదానికి, బర్గర్లు ఇవి చూడండి.
ఇవన్నీ ఫ్రెష్ చేపలు, సందువాయిలు అట్లా అంటారు కదా. ఇవన్నీ చికెన్ బర్గర్లు అవన్నీ. ప్లస్ ఇది పైకి పోతున్నాము, ఎందుకంటే మా కన్నయ్యకు పాంపర్స్ కొనుక్కో.
ما تقدر ترجع.
ఎంత పెద్ద సూపర్ మార్కెట్, దీని అరబీలో జమియా అంటారు. చూడండి, ఈ పైన పైన అంతా క్లీనింగ్ సంబంధించినట్టు షాంపులు, సబ్బులు, క్రీములు, పేస్టు, బ్రష్, మౌత్ ఫ్రెష్, లేడీస్కి సంబంధించినటివి మొత్తం పైన అంతా. ఇది సెకండ్ ఫ్లోరు. చూడండి, ఇవన్నీ డిస్కౌంట్ ఆఫర్ పెట్టుంటారన్నమాట. ఇవన్నీ సామాన్లన్నీ లేడీస్ సేఫ్టీలు, పిల్లల పాంపర్స్లు, పిల్లలు పాంపర్స్ క్లీన్ చేసే టిష్యూ, హిజ్బాలా కవర్లు, జస్ట్ బిల్కి సంబంధించినట్టు ఇవన్నీ. మా కన్నయ్య పాంపర్స్, ఇవన్నీ బేబీకి సంబంధించినటివి. వీడియో బిన్న బిన్న తీస్తాను నేను. ఇన్ని టిష్యూలు, క్లినిక్స్లు అంటారు అరబీలో. చూడండి, ఎన్ని ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది ఈ వరుస ఇక్కడ కువైట్లో. ఇది మా కన్నయ్యకి పాంపర్స్ ఒకటే.
واحدة؟
واحد.
هاك امسك حفاظتك ولد. امسك حفاظتك.
يلا.
بس تبي بس ناخذ
تحت بس خلاص.
ها؟ بس digestive.
ఎవరో పాపం పని మనిషి వచ్చింది. స్ప్రేలు, బాడీ స్ప్రేలు అయిపోయింది. తీసుకొని కిందికి పోతున్నాము. కింద అదంతా తీసేదానికి టైం లేదు, ఇంకా ఎక్కువ సామాన్లు ఉన్నాయి. రకరకాల ఇవి బ్రెడ్కి సంబంధించిన జామ్స్, తేనె, క్రీమ్లు, చాక్లెట్లు చూడండి, సోసులు, జ్యూస్ డబ్బాలు, జ్యూస్ పొడి, మొత్తం అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇది మా ఇంటి దగ్గరే ఉంటుంది జమియా ఇది. ఇది చూడండి, కిట్ కట్, రకరకాల చాక్లెట్లు, బిస్కెట్లు.
లాలీపాప్స్, బిస్కెట్లు, కా హమ్, ఇవన్నీ పాస్తా సోసులు, కచ్చప్లు చూడండి. ఇక్కడ చిన్నపిల్లల పాల డబ్బాలు, చిన్నపిల్లలటి బిస్కెట్లు, చిన్నపిల్లలు తినేటి క్రీమ్స్ అవి. ఇంకొచ్చేసి మా కన్నయ్యకు సెరెలాక్, మా కన్నయ్యకు సెరెలాక్ కోసం వచ్చాము. చూడు, في صغير حمود కాఫీ.
لا، هذا قمح.
మా కన్నయ్యకు సెరెలాక్ డబ్బా తీసుకున్నాము. పాల డబ్బాలు తీసుకోవాలి ఇప్పుడు మా కన్నయ్యకు. దిగి గమ్మోద్. మా కన్నయ్యకు పాల పొడి రెండు తీసుకొని పోతున్నాం. చూడండి, రకరకాల ఆయిల్స్, శనగపిండి, అన్నీ ఎన్ని రకాలన్నీ ఉన్నాయండి. చెప్పేదానికి నాకే టైం లేదు. బినిబినా ఫాస్ట్గా తీసేసుకొని వెళ్ళిపోతున్నాను. చాక్లెట్లు చూడండి, చాక్లెట్లు. నేను ఇప్పుడు ఇవి తీసుకోవాలి. జెలక్సీ, జెలక్సీ కాదు హమ్మద్ మాకు మూ కాదు. ఇవి జెలక్సీ కిబి. రకరకాల బిస్కెట్లు ఉన్నాయి చూడండి. బిస్కెట్లు, చాయ్ లిప్టన్లు. لا مو أصبر سادة امشي جدا سادة سادة. جلاكسي جلاكسي ياخذ عارو عارو عمود చాక్లెట్ ఆరు కావాలి మాకు. ఇవి తీసుకుంటాం.
خليك خليك.
మాకు కావాల్సిన జెలక్సీ దొరకలేదు. اسأل حمود منك دقيقة اسأل.
ها.
قولي أبي جلاكسي سادة.
Okay يلا bye.
రకరకాల చాక్లెట్లు. నోరు ఊరిస్తుందా మీకు కూడా? వీటిలో ప్రయోజనం ఏం లేదు, తిని అన్ని పళ్ళు పుచ్చిపోవడం తప్ప. 20, 20, 22 సంవత్సరాల నుంచి నేను తిని తిని పళ్ళన్నీ పుచ్చిపోయిండాయి అన్నమాట. ఇంతకీ మా కువైట్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు. మా కన్నయ్యని చాలా బాగా చూసుకుంటారు. చాలా బాగా చూసుకుంటారు నన్ను. వాళ్ళ ఇంట్లో సొంత మనిషిలాగా. పని చేస్తున్నానని ఒకటే కానీ చాలా మంచిగా చూసుకుంటారు. ఫైనల్గా కౌంటర్ కాడికి వచ్చేసాము. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బిల్ ఎంత అయిందో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.
صندوق.
మా.
ఫైనల్గా మా బిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, 14 దినాల 220 రూపీస్లు. ఇవి మా కన్నయ్యకి నేను తీసుకున్న సామాన్లు. మా కోయటోళ్ళు కూడా తెస్తారు మా కన్నయ్యకి బట్టలు అన్ని. కొన్ని కొన్ని సామాన్లు కూడా వాళ్ళే తీసుకొచ్చిస్తారు. అయిపోయింది. ఫైనల్గా బయలుదేరాము ఇంటికి. మా ఇంటి దగ్గర జమియానే ఉంది, అదేదో అక్కడే మా ఇల్లు. చూడండి, రకరకాల అది బర్గర్ కింగ్ ఉంది, స్వీట్స్ ఉన్నాయి, మొబైల్ అంగళ్ళు ఉన్నాయి, ప్రతి ఒక్కటి.